హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో సంకటహర చతుర్థి ఎప్పుడు వస్తుంది, ఫిబ్రవరి నెల ఐదవ తేదీన లేక ఆరవ తేదీ వస్తుందా, చంద్రోదయ సమయం, చవితి తిథి, ఈ నెలలో నామం పేరేమిటి, పీఠం పేరు, ఇలాంటి వివరాలెన్నో ఈ వీడియోలో చూడనున్నాము. చవితి తిథి ఫిబ్రవరి నెల నాలుగవ తేదీ బుధవారం రోజున అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఏడు నిమిషములకు ప్రారంభమై ఫిబ్రవరి నెల ఐదవ తేదీ గురువారం రోజున అర్ధరాత్రి రెండు గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుంది. చవితి తిథి ఫిబ్రవరి నెల ఐదవ తేదీ రాత్రి ఉన్నందున ఫిబ్రవరి ఐదు గురువారం రోజు సంకటహర చతుర్థిగా పరిగణించాలి. స్వామివారి నామం ద్విజప్రియ మహాగణపతి. స్వామివారి పీఠం పేరు సామాన్య దేవ పీఠం. చంద్రోదయ సమయం ఫిబ్రవరి నెల ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషములకు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ స్వామివారి ఆశీస్సులు మీపై ఉండాలని ప్రార్థిస్తూ thank you for watching.